గ్రూప్లో ఉన్న సభ్యులందరికీ నమస్కారం. Good morning, very good morning. అయితే నిన్న మనం మాట్లాడుకున్న విషయం ఏమిటంటే, నిన్న మార్నింగ్ బీసీటీలో కొనుక్కున్న కాయిన్స్ తోటి మెర్జ్ కూపన్లు అయినాయి. అయితే అంతకుముందుకు కాకపోతే నేను కొంతమంది సార్ దగ్గర ఉండే కొంతమందితోటి, కొంతమంది సిఈఓలతోటి, అందరితోటి మాట్లాడడంతో ఎవరు చేయించారో మనకు తెలియదు. మెర్జ్ కూపన్లు అయినాయి. బీసీటీలో కొనుక్కున్న కాయిన్స్ తోటి మెర్జ్ కూపన్లు అయినాయి. మళ్ళీ నిన్న నైటు ఆపివేయడం జరిగింది. ఆపివేయడం జరిగింది అనేసి మళ్ళీ నేను కొంతమందితోటి మాట్లాడడం జరిగింది. సార్ ఏంది సార్ ఇది ఆపివేశారు మళ్ళా ఎందుకు, దేని గురించి అంటే, వేర్ హౌస్ అకౌంట్లో డబ్బులు ఆగిపోయి ఉన్నాయి. ఆ డబ్బులు ఆగిపోయి ఉన్న వాటిని క్లియర్ చేయాలి కాబట్టి వీళ్ళకి అవకాశం ఇద్దాము అనేసి ఆపినా అని కిలపర్తి వెంకట్రావు సారే చెప్పిండంట. అయితే ఇక్కడ ఒక్క విషయం గమనించండి, డబ్ల్యూఎస్ అకౌంట్లో అమౌంట్ ఉన్న వ్యక్తులు వాళ్ళు కూపన్స్ క్రియేట్ చేస్తారు, మెర్జ్ కూపన్లు క్రియేట్ చేసుకుంటారు. వాళ్ళు ఎవరికి కావాలనుకుంటే వాళ్ళు అమ్ముకుంటారు ఒకటి, లేదా వాళ్ళు ఎవరికైనా తెలిసిన వాళ్ళు అయితే వాళ్ళ దగ్గర మనం కొనుక్కుంటాం, ఓకే ఒకటి. వాళ్ళు ఒకవేళ కూపన్స్ క్రియేట్ చేయలేక ఆ కూపన్స్ అమ్మలేకపోతే వాళ్ళ డబ్బులు వాళ్ళకి తిరిగి ఇచ్చేసి, ఒకటో పాయింట్. రెండో పాయింట్, అక్కడ మన డబ్బులే డిపాజిట్ చేసిన డబ్బులే కూపన్లు క్రియేట్ చేసుకుంటాము, చేసుకోకపోతే వాళ్ళ డబ్బులు వాళ్ళకి రిటర్న్ ఇచ్చి, ఒకటి. రెండో పాయింట్, బీసీటీలో మన సేలబుల్ కాయిన్స్ అమ్ముకుంటే వచ్చినటువంటి అమౌంట్ తోటి విత్డ్రా చేసుకుంటే మన బ్యాంకులకు వస్తుంది, లేకపోతే కాయిన్స్ కొని పెట్టుకున్నాం. ఆ కొన్న కాయిన్స్ తోటి కూపన్లు క్రియేట్ చేసుకుంటుంటే ఆపడానికి నీకెందుకు అవసరమా, ఎందుకు ఆపుతావు? నేను కాయిన్స్ కొని పెట్టుకున్నాను, నేను మళ్ళీ డబ్బులు పెట్టి, ఈ కాయిన్స్ నా దగ్గర ఉన్నాయి, నేను మళ్ళీ డబ్బులు పెట్టి మళ్ళీ నేను వేర్ హౌస్ ఉన్న వాళ్ళని నేను వెతుక్కోవాలి.
వేర్ హౌస్ ఉన్న వాళ్ళని నేను ఎత్తుకోవాలి. వెతుక్కొని వాళ్ళు దొరకకపోయినా ఒకటి, రెండోది కొంతమంది దగ్గర ఉండొచ్చు WS అకౌంట్లో అమౌంట్ కొంతమంది దగ్గర ఉండొచ్చు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆ అమౌంట్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఏం చేయాలి, ఇంకా WS అకౌంట్లు ఎవరి దగ్గర దొరుకుతలేవని, అకౌంట్లో డబ్బులు ఉన్న వాళ్ళు ఎవరి దగ్గర దొరుకుతలేరని మళ్ళీ నీకు డబ్బులు పంపించాలి, నీ గల్ల నింపుకోవాలి మళ్ళీ. అందుకే నీ ప్లానింగే అది. ఏంటిది, డబ్బుల సోర్స్ ఎక్కడి నుండి వస్తలేదు కాబట్టి ఈ బీసీటీలో కొనుక్కున్న కాయిన్స్ ఈ వెధవలని ఆపుదాము, ఈ వెధవలను ఆపుదాము, వాళ్ళు మళ్ళా లాభపడతారు కదా, మళ్ళీ వీళ్ళని ఆపుదాము, మళ్ళీ వీళ్ళ చేతిలోకి వెళ్ళి డబ్బులు పెట్టిద్దాము. అవి WS account ఎవరెవరి దగ్గరనైతే వేర్ హౌస్ అకౌంట్ ఉందో వాళ్ళ దగ్గర అమౌంట్ కొద్ది గొప్ప ఉన్నది కదా, అది కూడా నీ ప్లానింగే ఉంటుంది. మళ్ళీ ఎంతమంది ఉన్నారు, ఇంతమంది ఉన్నారు, వీళ్ళు అయిపోయినాయి అంటే మళ్ళీ నాకే డబ్బులు పంపిస్తారు అన్న ప్లానింగ్ నీది. ఆ డబ్బులు పంపిస్తే ఇప్పుడు 200 అకౌంట్లు వేసుకున్న వాళ్ళు బైక్ విన్నర్ కావాలని చాలా మంది ఉన్నారు. ఈ 50 లక్షల మెంబర్సే అనుకో, నువ్వు అనుకున్న ప్రకారంగానే. అదే నువ్వు 7 కోట్లు అన్నది, 12 కోట్లు అన్నది, 13 కోట్లు అన్నది, 5 కోట్లు అన్నది, కోటి అకౌంట్లు అన్నది, అవి నీకే తెలిసి ఉండాలి. పొద్దునేం మాట్లాడుతావు, పొద్దుకేం మాట్లాడతావు నీకే తెలిసి ఉండాలి. ఇప్పుడు 50 లక్షల అకౌంట్లు అనుకున్నా కూడా దాంట్లో 200 అకౌంట్లు వేసుకున్న వాళ్ళు ఎంతమంది ఉండాలి? ఆ అకౌంట్లు వేసుకున్న వాళ్ళందరూ ఇప్పుడు మెర్జ్ కూపన్ల కోసం, ఎందుకంటే అది కూడా నువ్వే చెప్పినావు కదా, ఏమని 1440 కోట్ల కాయిన్స్ నుండి 10 కోట్లకే కుదిస్తున్నాను, మీరు అడిగినట్టు చేస్తున్నా, సంతోషం, ఓకే, మీ నిర్ణయానికి నేను ఒప్పుకుంటున్నా, మీకు కూడా నేను సహకరిస్తా, యూటిలిటీలో మీకంటే ఎక్కువ నేనే తీసుకుంటా, 10 లక్షల కాయిన్స్ డెవలప్మెంటింగ్కు మాత్రమే ఉంచుకుంటా, 9 కోట్ల 90 లక్షలు కాయిన్స్ మీకే ఇచ్చేస్తా, మీకు దాన్ని టోటల్గా కంప్లీట్ చేస్తా అని చెప్పినావు. చెప్పిన తర్వాత ఇవి ఎవరెవరి దగ్గరనైతే తక్కువ తక్కువ కాయిన్స్ ఉన్నాయో, ఒక్కదానికి బిఎన్బి ఖర్చు అవుతుంది కాబట్టి, అన్నిటికీ బిఎన్బి ఖర్చులు పెట్టుకోవాలంటే ఇబ్బంది అవుతుంది కాబట్టి అవి మీరు ఒక్కదాంట్లోకి మెర్జీ చేసుకోమని చెప్పడంతో ఇప్పుడు మెర్జ్ గురించి అందరూ అతల కుతల పడతారు. వీళ్ళందరి దగ్గర డబ్బు దోచుకోవాలన్న ఆలోచన మళ్ళ మీది కదా. నిన్న ఆపడానికి కారణం ఏంది, ఎందుకు ఆపవలసి వచ్చింది? ఇప్పటికి మంచి పేరు తీసుకొచ్చినాం, 300 ప్రాజెక్టులు చేయకున్నా అండ్ ఇప్పుడు మంచి పేరు తీసుకురావాలన్న ఆలోచనతోటి మంచిగా చేసింది అనేసి అనుకుంటూ వస్తున్నాం. ఆ కూపన్లు ఏవైతే ఉన్నాయో టోటల్ మా దగ్గర ఉన్నటువంటి కూపన్స్, అది ఓటీటీ కావచ్చు, డిటిహెచ్ కావచ్చు, ఇంకా సేవింగ్ అకౌంట్ కావచ్చు, సేవింగ్ ఎంపీపీ అంటే ఎస్వి ఎంపీపీ ఉండే ఎంపీపీ కూపన్స్ కావచ్చు, ఎంఎన్ కూపన్లు కావచ్చు, మైనెడ్ కూపన్లు కావచ్చు, డిటిహెచ్ కూపన్లు కావచ్చు, దాంతోపాటు 25 రూపాయల కూపన్ ఉండే ఆ కూపన్ కావచ్చు, ఇంకా your self account, 2 wheeler, 3 wheeler, 4 wheeler, your self account, ఇట్లా చెప్పుకుంటూ పోతుంటే చాలా ఉన్నాయి. నాకు తెలిసినవి చెప్పిన, ఇంకా తెలియని ఎన్ని కూపన్లు ఉన్నాయో ఏమో. అయితే ఈ కూపన్లు అన్నీ కూడా మిగిలిపోయి ఉన్నాయి. ఆ మిగిలిపోయి ఉన్న కూపన్లకు అది 900 కూపన్, 3 వీలర్ కూపన్ అయితే 900 రూపాయలు ఉంటుంది. దానికి 30 కూపన్లు అయ్యేటట్టుగా చూడు. అంటే వాళ్ళ దగ్గర ఎన్నైతే కూపన్లు ఉన్నాయో టోటల్ 25 రూపాయలు, 500 రూపాయలు, 900 రూపాయలు, 700 రూపాయలు, 1200 రూపాయలు, 2100 కూపను, ఇట్లా 3500 కూపను, 7000 కూపను, ఇట్లా ఏవైతున్నాయో టోటల్ కూపన్ల అమౌంట్ ఒక్క దగ్గర పెట్టు. ఒక దగ్గర వచ్చేటట్టు మీ దగ్గర కూపన్లకు టోటల్గా గింత అమౌంట్ ఉంది, మీ దగ్గర మిగిలిపోయి ఉన్నటువంటి కూపన్లకు గింత అమౌంట్ ఉంది అనేసి పెట్టి ఆ అమౌంట్కి ఎన్ని కూపన్లు అయితే 30 రూపాయల లెక్క కూపన్లు అయితాయో ఒక్క క్లిక్ తోటి కూపన్లు అయ్యేటట్టుగా చెయ్యి, మెర్జ్ కూపన్లు అయ్యేటట్టుగా చెయ్యి. అది కావాలనుకున్న వారు మెర్జ్ కూపన్లు తీసుకుంటాడు. వద్దనుకున్న వానికి నువ్వు ఎప్పుడైతే 45 రోజులకు అమౌంట్ ఇస్తానో, 30 రోజులకు అమౌంట్ ఇస్తానో వాళ్ళకి అమౌంట్ ఇచ్చేయి. ఈ మెర్జ్ కూపన్లు వేసుకొని ఒక క్లిక్ తోటి మెర్జ్ కూపన్లు వేసుకొని వాడు వాని సొంత అవసరాలన్నా వేరే ఐడీలను మెర్జన్న చేసుకుంటాడు, లేకపోతే వేరే వాళ్లకు ఎవరికైనా అమ్ముకోనన్నా క్యాష్ చేసుకుంటాడు. ఆ ఉపాయం చేయమని చెప్పిన. అండ్ ఇప్పుడు దీంట్లో బీసీటీలో కొనుక్కున్నటువంటి కాయిన్స్కును మెర్జ్ కూపన్లు ఆపడానికి కారణం ఏంది? క్రియేట్ చేసుకుంటుంటే ఆపడానికి కారణం ఏంది? ఎందుకు ఆపుతావు నువ్వు? ఇట్లా ఎప్పుడు చూడు నీ గల్ల నిండాలనేసి చూసుకుంటావు, కానీ అన్ని దోచుకున్న పనులు అన్నీ ఇవి వంకర బుద్ధులే, కానీ ఇది కరెక్ట్ కాదు నీది. అర్థమవుతుందా? మళ్ళా సాకులు చెప్తావు, ఇవాళ ఆదివారం సాఫ్ట్వేర్ వాళ్ళు రాలేదు, నేను గ్రూపులల్లో వినను, గ్రూపులల్లో వింటలేను, నేను దాని గురించి పట్టించుకోను, వాళ్ళు అంటుర్రు నన్ను, వీళ్ళు అంటుర్రు, ఇవన్నీ ఎందుకు సార్? నిన్ను ఏమన్నా తప్పుగా మాట్లాడుతున్నావా? మంచిగా తీసుకుపోదామన్న ఆలోచనతోటే 300 ప్రాజెక్టులు పక్కకు పెట్టి ఒక్క ప్రాజెక్టు మీద నిలబడు అని చెప్పిన వాళ్ళం మేము కాదా? అన్నీ కూడా ఇదాన్ని వదిలేసి, ఇదాన్ని వదిలేసి, ఇదాన్ని వదిలేసి, ఇదాన్ని వదిలేసి అనుకుంటూ వచ్చిన వాళ్ళం మేము కాదా? దానికి మళ్ళా వాడు అట్లా అన్నాడు, వీడు ఇట్లా అన్నాడు, వాళ్ళ ఐడీలు బ్లాక్ చేస్తా, వీళ్ళ ఐడీలు బ్లాక్ చేస్తా, అన్నోళ్ళ గురించి నాకు తెలుసు, అన్నోళ్ళు నేను ఆపుతా, అది చేస్తా, ఇది చేస్తా, అన్ని వంకర బుద్ధులే, కానీ ఒక్కటి కూడా మంచిగా లేదు. ఇప్పుడన్నా ఆ కూపన్లన్నీ టోటల్గా మెర్జి చేసుకుంటా అనుకున్న వాళ్ళకు ఒకేసారి ఒక్క క్లిక్ తోటి టోటల్ కూపన్స్ మెర్జ్ అయిపోవాలి. అండ్ వద్దనుకున్న వాళ్ళకు అట్నే అమౌంట్ ఆపేసి ఆ అమౌంట్ వాళ్ళకి ఇచ్చేయి. ఓకేనా? ఒకటి. రెండోది, ఎమ్మటే వితిన్ సెకండ్లలో, వితిన్ నిమిషాలలో ఆ మెర్జ్ కూపన్లు బీసీటీలో కొనుక్కున్న కాయిన్స్ తోటి క్రియేట్ చేసుకునేటట్టు అవకాశం ఇచ్చాయి.
ఈ రెండు తక్షణమే చేసేయి. అండ్ ఊకే మాటల పడకు. అండ్ ఈ బుద్ధి పోనిచ్చుకో సార్, అర్థం చేసుకో. పేదవాళ్ళ కష్టపడినటువంటి సొమ్ము అది సార్. మీ దగ్గర నుండి ఏం తీసుకోవట్లేరు వాళ్ళు, అర్థమవుతుందా? వాళ్ళ దగ్గర ఉన్న కాయిన్స్ తోటి క్రియేట్ చేసుకుంటారు. మీరు తక్షణమే ఈ నిర్ణయాన్ని మాత్రం తీసుకోవాలి. అండ్ ప్రతి ఒక్కరు బాధపడుతుర్రు, ఆ విషయాన్ని గమనించు, ఓకేనా? మాటలు పడకు సార్, మాటలు పడి ఇబ్బంది పడకు, ఓకేనా? Okay sir, thank you. గ్రూప్లో ఉన్న సభ్యులందరికీ నమస్కారం అండి. Good morning, very good morning. ఇప్పటి వరకు ఉన్న ప్రాసెస్లలో మన ఓటీటీ సీనన్న గారే కానీ శివాజీ వర్మన్న గారే కానీ 3 సబ్జెక్టుల మీద మాట్లాడడం జరిగింది. వాటికి సారు ఒప్పుకున్నాడు అనేసి చెప్పడం జరిగింది. సార్ కూడా ఆడియో రూపకంగా కూడా మీరు అడిగినట్టుగా నేను ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నానని చెప్పడం జరిగింది. వాటిలలో శివాజీ వర్మన్న చెప్పినటువంటి పాయింట్లో ఒకటి, ఏవైతే పెండింగ్లో ఉన్న ప్రాసెస్లు ఉన్నాయో అన్నిటినీ కూడా క్లియర్ చేస్తానని చెప్పడం జరిగింది ఒకటి. రెండోది, ఏవైతే స్టేక్డ్ కాయిన్స్ ఉన్నాయో ఆ స్టేక్డ్ కాయిన్స్ మనము తీసుకున్నటువంటి కేబీసీ ఇంటర్నేషనల్లో ఏవైతే 1440 కోట్ల కాయిన్స్ ఉన్నాయో వాటిని 10 కోట్ల కుదించడం జరిగింది. కాబట్టి మన దగ్గర ఉన్నటువంటి kibho సంస్థలో ఉన్నటువంటి టోటల్ కాయిన్స్ 900 కోట్ల కాయిన్స్ అవిటిని కూడా వాటికి సరిపడా కుదించడం జరుగుతుందని చెప్పడం జరిగింది. అది రెండో పాయింట్. స్టేక్డ్ కాయిన్స్ తగ్గించి మనకు ఇంటర్నేషనల్కి ఇవ్వడం జరుగుతుంది. ఇది రెండో పాయింట్. మూడో పాయింట్, సేలబుల్ కాయిన్స్ ఏవైతే ఉన్నాయో అవి కొనుక్కున్నవి కావచ్చు, వాళ్ళకు వచ్చినవి కావచ్చు, అవిటిని టోటల్గా వాటికి నేను ఒక ప్లాన్ తీరుగా 100 రూపాయల చొప్పున తీసుకుంటానని kibho సంస్థ యొక్క CEO Kilaparthi Venkatrao sir చెప్పిండని సార్ కూడా వాయిస్ రికార్డు కూడా ఇచ్చిండు. అండ్ దాంతోపాటు మన శివాజీ వర్మన్న అండ్ ఓటీటీ సీనన్న గారు చెప్పడం జరిగింది. ఈ 3 పాయింట్లు క్లియర్ కట్గా చేయడం జరిగిందని చెప్పడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఇది ఫస్ట్, ఓకేనా? దీని తర్వాత ఇప్పుడు ఉన్నటువంటి ప్రాబ్లమ్స్లో బీసీటీలో కొనుక్కున్నటువంటి కాయిన్స్ అవి మనము డబ్బులు డిపాజిట్ చేసన్నా కొనుక్కోవాలి, లేదా మనము సేలబుల్ కాయిన్స్ అమ్ముకుంటే వచ్చినటువంటి అమౌంట్ విత్డ్రా చేసుకుంటే మన బ్యాంకులకు రావాలి, లేదా కొనుక్కుంటే ఆ కాయిన్స్ మళ్ళీ మనం మైనర్లో వాడుకోవచ్చు అని చెప్పడం జరిగింది. వాటిని కూపన్లు కూడా క్రియేట్ చేసుకోవచ్చు అని చెప్పడం జరిగింది. ఎవరు? kibho సంస్థ యొక్క CEO. ఒకటి, బీసీటీలో మనం అమౌంట్ డిపాజిట్ చేసుకొనైనా కాయిన్స్ కొనుక్కోవాలి, లేదా మన సేలబుల్ కాయిన్స్ అమ్ముకోనన్నా వచ్చినటువంటి అమౌంట్ తోటి బీసీటీలో కాయిన్స్ కొనుక్కోవాలి. ఆ కొనుక్కున్నటువంటి కాయిన్స్ మీద మైనీళ్ళ కన్నా వెళ్ళాలి, లేకపోతే సార్ చెప్పినటువంటి ప్లానింగ్లకు వెళ్ళాలి, లేదా కూపన్స్ అన్న క్రియేట్ చేసుకోవాలని చెప్పడం జరిగింది. కూపన్స్ క్రియేట్ చేసుకోవాలని చెప్పడం జరిగిన తర్వాత ఇప్పుడు ఆ కూపన్స్ క్రియేట్ చేసుకోవడాన్ని ఆపడం ఎందుకు? దేని గురించి ఆపడం? దేని గురించి ఆపడము? అన్నీ క్లియర్ చేస్తానని చెప్పినావు కదా, మళ్ళీ ఎందుకు ఆపినావు ఇది? అంటే ఇక్కడ WS అకౌంట్లో అమౌంట్ ఆగిపోయి ఉన్నది, వాళ్ళు క్లియర్ అయిన తర్వాత నేను ఇస్తానని చెప్పడము ఎంతవరకు కరెక్ట్ అంటారు? ఇది ఒక్క విషయం గమనించండి, WS అకౌంట్లో కొంతమంది దగ్గర ఉండొచ్చు, ఎంతమంది దగ్గర ఎన్ని అకౌంట్లలో అమౌంట్ ఉందో, వాళ్ళ పేర్లేంది, వాళ్ళ మొబైల్ నెంబర్ లేంది, ఎన్ని లక్షల అమౌంట్ ఉందో ఒకసారి లిస్ట్ అవుట్ పెట్టండి సార్, అదన్న చూస్తాం. చూసిన తర్వాత వాళ్ళు అయిపోయిన తర్వాత మేము తీసుకుంటాం. ఇక్కడ ఎవరికి ఎవరు పేర్లు చెప్పవు, సేవింగ్ అకౌంట్లు ఎన్ని అని చెప్పవు, ఎడ్యుకేషన్ అకౌంట్లు ఎన్ని అని చెప్పవు, హైయర్ ఎడ్యుకేషన్ అకౌంట్లు ఎన్ని అని చెప్పవు, ఏ అకౌంట్లు ఎన్ని అని కూడా తెలియచేయవు. టోటల్ అకౌంట్లు 50 లక్షల అకౌంట్లు అంటివి. 12 కోట్లు అన్నది నువ్వు కాదా? 13 కోట్లు అన్నది నువ్వు కాదా? 7 కోట్లు అన్నది నువ్వు కాదా? 5 కోట్లు అన్నది నువ్వు కాదా? కోటి కోటి అకౌంట్లు ఉన్నాయని నువ్వు కాదా? ఇప్పుడు 50 లక్షల అకౌంట్లు. మొన్నటిదాకా మాతోటి మాట్లాడినప్పుడు అయితే 25 లక్షల అకౌంట్లే ఉన్నాయి, 22 లక్షల అకౌంట్లే ఉన్నాయి, 20 లక్షల అకౌంట్లే లోపే లోపే ఉన్నాయి అన్నావు. ఇప్పుడు 50 లక్షలకి ఎట్లా పోవచ్చు? తెల్లారు లేస్తే అబద్ధాలు మాట్లాడు ఎందుకు సార్? ఇట్లా జనాలని పిండించి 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 జనాల కష్ట జీతాన్ని దోచుకోవడంలో ఉన్న శ్రద్ధ ఒక 1% దృష్టి జనాలకు న్యాయం చేయాలన్న ఆలోచన చేయండి. అర్థమవుతుందా సార్? WS అకౌంట్లో అమౌంట్ ఉంది, ఆ అమౌంట్ వాళ్ళు సాధ్యమైనంత వరకు కూపన్స్ క్రియేట్ చేసుకుంటారు, వాళ్ళు ఎవరికైతే కావాలనుకుంటారో వాళ్ళకి అమ్ముకుంటారు. వాళ్ళు అమ్ముకున్న తర్వాత వాళ్ళు ఒకవేళ అమ్ముకోలేని స్థితిలో ఉంటే, ఎవరైనా కొనుక్కునే వాళ్ళు ఉంటే వాళ్ళకు మనం అనౌన్స్మెంట్ చేద్దాం, వీళ్ళ దగ్గర కూపన్స్ ఉన్నాయని. వాళ్ళు క్రియేట్ చేసుకోలేకపోతే, క్రియేట్ చేయను, నాకు కూపన్స్ నేను ఎవరికి అమ్మను, నాకు అవసరం లేదనుకున్న వాళ్ళకు వాళ్ళ డబ్బులు వాళ్ళకి ఇచ్చేయి.
అక్కడ వేర్ హౌస్లో ఉన్న అమౌంట్ వాళ్ళ బాధ వాళ్ళు పడతారు. అండ్ కూపన్స్ క్రియేట్ చేసుకునే వాళ్ళు బీసీటీలో కొనుక్కున్న కాయిన్స్ ఏవైతున్నాయో వాళ్ళు క్రియేట్ చేసుకుంటే వాళ్ళ బాధ వాళ్ళు పడతారు. దాంట్లో నీకేం ఇబ్బంది అవుతుంది నాకు అర్థం కావట్లే. నువ్వు ఎందుకు ఆపవలసి వచ్చింది, నీకేం అవసరం అంటే ఇప్పుడు WS అకౌంట్లో ఉన్న అమౌంట్ ఎవరి దగ్గరనైతే ఉన్నాయో వాళ్ళందరినీ మేము దేవులాడుకుంటూ పోవాలి. వాళ్ళు దొరకకపోయేసరికల్లా మేము WS అకౌంట్లో అమౌంట్ వేయాలి, అప్పుడు మీకు గల్ల నిండుతుంది, అది మీకు సంతోషం కదా. అంటే ఇప్పుడు ఎక్కడ దోచుకోవడానికి అవకాశం లేక ఈ ప్లాన్ చేస్తున్నారు కదా సార్, అవునా? దీని మీద క్లియర్ చేయండి సార్, చెప్పండి, రెస్పాన్స్ ఇవ్వండి సార్.